నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం sasikala గురించి తెలుసుకుందాం. అసలు ఎవరీ sasikala, ఆయా నుంచి ఎలా ఎదిగింది, ఎలా అత్యాశతో పడిపోయిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కలెక్టర్ ఇంట్లో ఆయాగా పనిచేసిన sasikala tamilnadu రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగింది. jayalalithaతో పరిచయం ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో తిరుత్తురైపూండిలో బలమైన దేవర్ సామాజిక వర్గానికి చెందిన వివేకానందన్ కృష్ణవేణి దంపతులకు ఆమె జన్మించారు. ఆమెకు నలుగురు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. పదో తరగతి వరకు చదువుకున్న sasikala పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అప్పటి పౌర సంబంధాల అధికారి నటరాజన్ను డిఎంకే చీఫ్ కరుణానిధి సమక్షంలో పెళ్లాడారు. పెళ్లి తర్వాత ఖాళీగా ఉండడం ఇష్టం లేక వీడియో షాప్ నడిపేవారు. కొంతకాలం పాటు జయకు దూరమైనా తిరిగి ఆమె అదే స్థానంలో తిరిగి వచ్చారు. జయకు కుటుంబ సభ్యుల కంటే sasikala అత్యంత ఆప్తురాలైంది. జయ అంటే sasikala, sasikala అంటే జయ అనే అభిప్రాయాన్ని కలిగించేలా వ్యవహరించారు. జయ కుటుంబ సభ్యులు, బంధువులు ఆమెకు దూరం అయ్యారు. sasikala కుటుంబ సభ్యులు, బంధువులు జయకు దగ్గరయ్యారు. పెద్దవాళ్లతో పరిచయాలు పెంచుకోవాలనే ఆసక్తి శశికళను జయకు మరింత దగ్గరగా చేసింది. మరోవైపు జయ ఇబ్బందుల్లో ఉన్న కాలంలో ఆమెను ఓదార్చిన సానుభూతి కూడా శశికళను జయతో పాటే ఉంచుకునేలా చేసింది. sasikala భర్త నటరాజన్ కలెక్టర్ చంద్రలేఖ దగ్గర పార్ట్ టైం పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా పనిచేసేవారు. ఆ సమయంలో sasikala క్యాసెట్ లెండింగ్ లైబ్రరీ వల్ల పెద్దగా ఉపయోగం ఉండదని వీడియో కవరేజీ షాప్ ఏర్పాటు చేయాలని కలెక్టర్ నటరాజన్కు సలహా ఇచ్చారు. ఈ సలహాతో శశికళతో వీడియో కవరేజీ షాప్ ఏర్పాటు చేయించాడు నటరాజన్. అప్పుడే చంద్రలేఖకు బిడ్డ పుట్టింది. చంద్రలేఖ బిడ్డ ఆలనా పాలనా చూసేందుకు ఆమె ఆయాగా వెళ్లారు. శశికళకు పిల్లలు లేరు. ఇది కూడా చంద్రలేఖ దగ్గర ఆయాగా పనిచేసేందుకు కారణమైందనే అభిప్రాయం ఉంది. ఎంజీఆర్ బతుకున్న సమయంలో jayalalithaa AIADMK ప్రచార కార్యదర్శిగా పనిచేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆమె పర్యటించేవారు. తన ప్రసంగాలను రికార్డు చేసి ఇచ్చేందుకు ఓ వ్యక్తి జయకు అవసరమైంది. చంద్రలేఖ ద్వారా jayalalithaకు sasikala పరిచయమైంది. ఈ సందర్భంగా వీరిద్దరికీ పరిచయం పెరిగింది. ఎంజీఆర్ బతుకున్న కాలంలోనే జయను పార్టీ నుంచి బయటకు పంపేందుకు చేసే కుట్రలపై sasikala ఓదార్చేదని చెప్తుంటారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో jayalalithaa తొలిసారి ముఖ్యమంత్రి కావడంతో sasikala వెలుగులోకి వచ్చారు. జయతో శశికళకు సంబంధం మరింతగా పెరిగిపోయింది. పరిచయమైన తర్వాత జయ వెన్నంటే ఉంది sasikala. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న జయతోనే నడిచారు. కష్టాల్లో సుఖాల్లో జయకు అండగా ఉన్నారు. sasikala అన్న కొడుకు సుధాకరన్ను జయ దత్తత తీసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఘనంగా వివాహం చేసింది. ఈ పెళ్లిలో ఆదాయానికి మించిన ఆస్తుల కేసు ఎదుర్కొంది. జయతో పాటు sasikala ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. డిఎంకే పెట్టిన ప్రతి కేసులో జయతో పాటు sasikala పేరును చేర్చారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికల్లో jayalalithaa ఓటమికి sasikala కారణమని, ఆమెతో సంబంధాలు చెడిపోయాయని జయ కూడా చెప్పడం విశేషం. రెండు వేల ఒకటి ఎన్నికల్లో AIADMK అధికారంలోకి వచ్చింది. అయితే కేసుల కారణంగా ఆమె సీఎం పీఠాన్ని అధిష్ఠించలేకపోయారు. ఈ సమయంలో పన్నీర్ సెల్వంను ముఖ్యమంత్రిని చేయాలని sasikala సలహా ఇచ్చారని పార్టీలో ప్రచారం. జయను అమ్మగా పిలుచుకుంటే శశికళను చిన్నమ్మగా పిలిచేవారు.
కార్యకర్తలు, మంత్రులు కూడా ఆమెను అదే గౌరవంతో చూసేవారు. రెండు వేల పదకొండులో jayalalithaa అధికారంలోకి వచ్చిన తర్వాత sasikala కుటుంబ సభ్యులు పోయస్ గార్డెన్కు వచ్చేవారు. పోయస్ గార్డెన్ వ్యవహారాల్లో sasikala బంధువుల జోక్యం పెరిగిపోవడంతో sasikalaతో సహా అందరినీ పార్టీ నుంచి బయటకు పంపించేశారు jayalalithaa. తనపై అన్యాయంగా కుట్ర పన్నుతున్నారని, పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని జయ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఐదు నెలలు తిరగకుండానే sasikala రాతపూర్వక క్షమాపణ చెప్పడంతో మళ్లీ ఇద్దరు ఒకటయ్యారు. అప్పటి నుంచి అన్నాడీఎంకే పార్టీలో ప్రభుత్వంలో తన వ్యతిరేకులను మెల్లగా తప్పిస్తూ, అనుచరులకు చోటు కల్పిస్తూ sasikala పావులు కదిపింది. sasikala కుటుంబ సభ్యులు పోయస్ గార్డెన్ నుంచి ఒక్కొక్కరుగా దూరమయ్యారు. sasikala భర్త నటరాజన్ను దూరంగా ఉంచారు. ఆయనపై కేసులు పెట్టారు. దత్తపుత్రుడు సుధాకరన్పై కేసు నమోదైంది. ఒక్కొక్కరుగా జయ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. అయినా sasikala మాత్రం జయను వదిలి వెళ్ళలేదు. jayalalithaa మరణం తర్వాత sasikala ముఖ్యమంత్రి అవుతారని అందరూ అనుకున్నారు. అయితే పన్నీర్ సెల్వం సీఎంగా కావడం తర్వాత కొద్ది రోజులకే పన్నీర్ రాజీనామా చేయడం జరిగింది. sasikalaను పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్న చిన్నమ్మకు సెల్వం ఎదురు తిరగడంతో కథ మొదటికొచ్చింది. జయ అక్రమాస్తుల కేసులో sasikala కూడా ఉండటం, సుప్రీంకోర్టు దోషిగా తీర్పునివ్వడంతో చిన్నమ్మ సీఎం కల కల్లయింది. తన అత్యాస, డబ్బుపై వ్యామోహమే చిరకాల కలకు దూరం చేసింది. పదేళ్ల వరకు ఎన్నికల్లో పోటీకి అనర్హురాలు కావడంతో sasikala సీఎం అవటం కలే అంటున్నారు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.